Dharani పోర్టల్పై కాంగ్రెస్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకునే దిశగా అడుగులు వేస్తోంది. ఇక ఎన్నో లోపభూయిష్టమైన అందులో పొందుపరిచారు అంశాలను అనే కోణంలో నిన్న తీవ్ర స్థాయిలో CCLA సమీక్షా సమావేశం నిర్వహించింది. కోదండరెడ్డి కూడా అనూహ్య వ్యాఖ్యలు చేసిన సందర్భం. ఇక తాజాగా అధికారులు కూడా ఈ ధరణి పోర్టల్లో అనేక లోపాలున్నాయి, యజమానులకు సంబంధించిన భూములకు సంబంధించిన రికార్డులు కూడా స్పష్టత లేదు అనే కోణంలో రెవెన్యూ శాఖకు నివేదిక సమర్పించిన నేపథ్యంలో ఇక రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి దీని మీద ఒక కీలక నిర్ణయం తీసుకునే దిశగా అడుగులు వేస్తున్న సందర్భాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఇదే ధరణి పోర్టల్ని రద్దు చేయాలా, దాని స్థానంలో CCLAను బలోపేతం చేయాలా, ఏం చేయాలనే కోణంలో తుది నివేదికను ముఖ్యమంత్రికి సమర్పించేందుకు కూడా రెవెన్యూ శాఖ సమాయత్తం చేస్తోంది. ఇక దీని గురించి పూర్తిగా అధ్యయనం చేసిన తర్వాత రెవెన్యూ మంత్రి ఒక కీలక సమావేశం ముఖ్యమంత్రితో నిర్వహించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తానికి కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి చెప్పుకొస్తున్నట్లుగానే ధరణి పోర్టల్లో అనేక లోపాలున్నాయి, అనేక తప్పుల తడకగా ఉంది, నిజమైన యజమానులు ఈ పోర్టల్ వల్ల నష్టపోతున్నారు అనే కోణంలో ఏదైతే అధ్యయనం చేసిందో అందుకు తగ్గట్టుగానే ఈ ధరణిని రద్దు చేసేందుకే కాంగ్రెస్ ప్రభుత్వం సన్నాహాలు చేసింది. అయితే ఎందుకు రద్దు చేయాల్సి వచ్చింది అనే అంశం ప్రజలకి స్పష్టంగా వివరించాలి కాబట్టి దాంట్లో ఉన్న లోపభూయిష్టమైన అంశాలన్నీ కూడా మొదట బయటికి తీసుకురావడం, అట్లాగే అందులో ఉన్న లోపాలను కూడా ఎత్తి చూపడం, ఎందుకు నిజమైన యజమానులు నష్టపోయారు, నష్టపోవడానికి గల కారణాలేంటి, ఇవన్నీ కూడా వివరించాలి కాబట్టి క్షేత్రస్థాయిలో దాన్ని పరిశీలిస్తున్నారు, పరిశోధిస్తున్నారు. ఇక అది నిజంగా దాంట్లో లోపాలు ఉన్నాయి, తప్పుల తడకగా ఉంది అని ఒక నివేదిక వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇటు రెవెన్యూ మంత్రి ముఖ్యమంత్రితో సమావేశమై తుది నిర్ణయం తీసుకునే దిశగా ఇటు కాంగ్రెస్ పార్టీ అడుగులు వేస్తున్న సందర్భం కనిపిస్తోంది. కెమెరా పర్సన్ రామకృష్ణతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.